నమస్తే అండి అందరికీ. నేను మా డాక్టర్ నాన్న అని మేం చేస్తున్న లైవ్కి చాలా మంచి స్పందన వస్తుంది. అందరికీ thank you so much. అందులోంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని తీసుకొని డాక్టర్ నాన్నతో ఒక చిన్న షార్ట్ లాగా చేస్తే బాగుంటుందని చెప్పి చేస్తున్న చిన్న ప్రయత్నం. అందులో లక్ష్మీ హారికా రెడ్డి ఇలా అడిగారు నాన్న, డాక్టర్ జీవి నాయుడు గారు మా మా డాక్టర్ నాన్న, ఆమె ఏం అడిగారంటే, సార్ అసలు melasma దేనివల్ల స్టార్ట్ అవుతుంది, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే లైఫ్ టైం రాకుండా ఉంటుందా, ఏ ఫుడ్ తీసుకోవాలి రాకుండా, ఒకటి తర్వాత ఒకటి మీరు చెప్పండి, మళ్ళీ అవసరమైతే నేను అడుగుతాను.
Good morning to all Srilu T V viewers. Thank you for your most affectionate involvement with this channel. I request you to all to involve and participate like one family, and let us grow all equally. And it is our mutual benefit. The society for the skin disease is come so common, and so how it generates is a question asked by many of the viewers, especially some viewers, uh, especially I, I am telling you.
Lakshmi Harika Reddy question ఈరోజు ఇప్పుడు మీరు చెప్పాలనుకుంటున్నారు,
So like this, especially Lakshmi Harika Reddy Garu, I thank you once again for your uh, affectionate involvement. So in the in between the question and answer, how it is started, skin depigmentation. Our skin color is by pigment. It is melanin. Melanin. Melanocyte is the smartest atom of the cell.
తెలుగులో చెప్పండి.
మెలనోసైట్ అనే క్రిమి సెల్ వల్ల ఈ బాడీ మొత్తం స్కిన్ అంత ఫార్మ్ అయినప్పుడు దాని తాలూకా రంగు బట్టి మన బాడీ తెలుపు, ఎరుపు, నలుపు అని వస్తున్నాయి. ఇది ఎండతో ప్రభావం అవుతుంది, అలాగే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ప్రభావం అవుతుంది, జెనెటిక్ వల్ల ప్రభావం అవుతుంది, ఫ్యామిలీ హిస్టరీ, ఎన్విరాన్మెంట్ సర్కమ్స్టాన్సెస్, మన పెరుగుదలకి మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితి, తీసుకున్న ఆహారాలు, ఎక్స్పోజర్, కెమికల్స్ అన్నీ టోటల్గా ఇన్వాల్వ్ అవుతుంది. కాబట్టి ఒక స్పెసిఫిక్గా ఒక పారా పారామీటర్గా క్రమబద్ధంగా ఇలా ఉండాలని ఎవరు కంట్రోల్ చేయలేము. కాబట్టి మెలనోసైట్ అనే శ్రమ ద్వారా ఆ పిగ్మెంట్ ఏర్పడితే ఆ పిగ్మెంట్ వల్ల బాడీలో వచ్చిన చేంజెస్ వల్ల ముఖ్యంగా బాడీలో, ఇంకా ముఖ్యంగా ఫేస్ మీద వచ్చేదానికి మెలాస్మా అని, మెలనిన్ అని, హైపోపిగ్మెంట్ ప్యాచ్ అని ఇలా కొన్ని రకాల పేరు పెట్టారు. ఒక్కొక్క ఊరి పెట్టిన ఇవన్నీ కలిపి కొన్ని డిసీజ్ పేరు చెప్తాను. విటిలిగో, ఆల్బినిజం, తెల్లమచ్చ, బొల్లిమచ్చ, ఇవి తెలుగులో కొన్ని ఇంగ్లీష్ కలిపి ఉన్నాయి. కొన్నిటికి తెలుగులో పదాలు ఉండకపోవచ్చు, మనం తర్వాత చెప్పుకుందాం. ఈ పేర్లు ల్యూకోడర్మా, ల్యూకోడర్మా అంటే మొత్తం బాడీలో తెలుపు వస్తుంది. అలాగే మెలా మెలనోసైట్, బ్లూ గ్రే డిస్కలరేషన్, మన పుట్టుకతోనే కొన్ని పుట్టుమచ్చ పుడతాము, ఆ సైజు బ్లూగా, గ్రేగా, బ్రౌన్గా ఈ డిఫరెన్స్ బట్టి సైజు బట్టి మార్పులు బెరైనా ఎప్పుడు చేంజ్ అవుతుంది క్యాన్సర్గా, ఇవన్నీ బై వస్తాయి. ఏది ఎండ వల్ల వస్తుంది, ఏది ఫుడ్ వల్ల వస్తుంది, ఏది కంప్రెషన్ వల్ల వస్తుంది, ఇవన్నీ తర్వాత చేంజెస్. ముఖ్యంగా మెలంజియోమా స్పాట్స్ ఏర్పడతాయి. దీనివల్ల నెర్వ్స్ ఆఫ్ the ఓటా అనే పేరు కూడా వస్తుంది, పేరు పెట్టారు. నివస్ అంటే నివస్ మన పుట్టుమచ్చకి పెట్టాం కదా, అది కొంచెం పెరిగితే నివస్గా మారుతుంది.
అందుకని చెప్పి నేవస్ అనేది రెండు పేరు పెట్టారు, ఓటో అండ్ ఇటో. ఈ పేర్లు దాని పేరు సైంటిఫిక్గా అక్కర్లేదు. కానీ వీటికి కొన్ని సన్ ప్రొటెక్ట్ చేయడం వల్ల కానీ, టాపికల్ ఏజెంట్స్ వల్ల కానీ, ఈ ఏజెంట్స్ తెలియకో తెలుసో ప్రతి వాళ్ళు రాంగ్, నూటికి నూరు రూపాయలు గ్యారంటీకి చెప్పగలం. ఒక్క పర్సన్ కూడా కరెక్ట్గా ప్రాపర్గా అడ్మినిస్టర్ అవ్వటం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చేసుకున్నది అవ్వచ్చు కాదండి, అది సైంటిఫిక్ కరెక్ట్. అది కాకుండా ప్రతి వాళ్ళకి స్కిన్ రోజు వస్తుంది, చెమటకాయల దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అన్ని చెమట స్కిన్ డిసీజే.
ఈ క్వశ్చన్లో కూడా అదే ఉంది, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది రాకుండా చేయడానికి ముందు ప్రొటెక్షన్ బై the skin. ఉదాహరణకి హ్యాట్ పెడతాము, సన్ గ్లాస్ పెడతాము, స్క్రీన్స్ రాస్తారు. ఇవి కరెక్ట్గా ఉంటే రావు,
ఎస్, సన్ ప్రొటెక్షన్ క్రీమ్ కూడా కరెక్ట్గా ఉండాలి.
కరెక్ట్గా ఉండాలి. ఇవి ఏమవుతుందంటే అవి లేకుండా తేడా వల్ల చాలా జబ్బులు వస్తున్నాయి, కాదని లేదు. అది how to control అనేది it is in your in your hands. Or కరెక్టే take the advice of the dermatologist,
ఇప్పుడు డర్మటాలజిస్ట్ సలహా ఇస్తారు.
అది కంపల్సరీ అవసరం.
ఆ తర్వాత ప్రిస్క్రి అది అయిపోయిన తర్వాత జాగ్రత్తలు తీసుకుంటే లైఫ్ టైం రాకుండా ఉంటుందా?
ఎస్, ఉండాలి. ఈ ఆయింట్మెంట్స్ రకరకాల ఆయింట్మెంట్స్ ఉన్నాయండి. Cortisone ointments, non cortisone ointments ఉన్నాయి. చాలా జబ్బులకి అన్ని కార్టిజోన్ ఆయింట్మెంట్స్ ఎక్కువ వాడతారు. అందులో మోస్ట్ పొటెంట్, కొంచెం less potent, moderate potent, least potent, some harms some harmful. కొన్ని ఆయింట్మెంట్స్ బాడీకి అపకారం ఉపకారం చేయకపోగా అపకారం చేస్తాయి. అన్ని ఉపకారాలు ఉన్నాయి, అపకారాలు ఉన్నాయి. కాబట్టి ఏది జడ్జి చేయాలనేది ప్రజలు వాళ్ళంతా వాళ్ళ నిర్ణయం తీసుకున్న ఆఫ్ ఆ నాలెడ్జ్తో చేసిన వైద్యం చేసిన జరిగినా కూడా కొన్ని ఎక్కువగా డాక్టర్ చెప్పిన దానికి కొంచెం ఎక్కువ చెప్పులు చేసుకుంటారు. అలాంటప్పుడు కూడా ఎక్కువ జరుగుతుంది. ఇంకా లోపల ఏ జబ్బు వచ్చినా కూడా దాని ఎఫెక్ట్ స్కిన్ మీద చూపిస్తుంది. డైరెక్ట్గా మనం ఏం చేస్తాం, అది మర్చిపోయి ఒక స్కిన్ కేర్ కేర్ అనేసరికి రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు. సో ఇవి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆహారం అన్నారా, ప్రతి వాళ్ళకి బ్యాలెన్సింగ్ డైట్, మోస్ట్ అడల్ట్రేషన్ కాకుండా ఉన్నటువంటి పరిశుభ్రమైన ఆహారము.
ఎస్,
మనం వాడే వస్తు విధానం దగ్గర నుంచి తీసుకున్న ఆహారం వరకు కరెక్ట్గా బ్యాలెన్స్గా వండుతున్నామా లేదా, బ్యాక్టీరియా ఎంటర్ కాకుండా ఉంటున్నామా లేదా, మనం తీసుకున్న గాలి, తీసుకున్న వాటరు అన్ని పరిశుభ్రంగా ఉన్నప్పుడే ఏ జబ్బు రాదు కానీ ఉండగలం చెప్పగలం. కానీ అక్కడ వాతావరణం ప్రస్తుతం మన ప్రదేశం లేదు కాబట్టి, పరిస్థితి లేదు కాబట్టి ఎక్కువ తక్కువలు ఉంటే దాన్ని సరి చూసుకోవాల్సిన బాధ్యత మందే. ఆ tailoring to the needs of the situation doctor దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సిన బాధ్యత మీదే. సో నేను చెప్పాల్సిన క్వశ్చన్ మా హారికారెడ్డి గారికి thanks చెప్తూ కూడా
పర్ఫెక్ట్గా చెప్పారు. ఇంకా తెలుసుకోవాలంటే మీరు చెప్పాల్సింది ఏంటంటే ఎవ్రీడే మనం బిట్వీన్ టూ టు ఫైవ్ వస్తాము.
అటు వస్తున్నామండి. రోజు ఆన్సర్ ఇస్తున్నాను, ఇప్పుడు కూడా ఇస్తాను. కరెక్ట్గా స్పెసిఫిక్గా అడగండి, ఇందులో ఏది క్యాన్సర్గా తెలుస్తుంది.
ఇంకా క్లియర్గా ఇస్తారు.
ఎక్కువ ఫోటో ఎక్కువ వెళ్తాము, ఎండకి ఫోటో సెన్సిటివ్ అంటే కొందరికి ఎక్కువ పడుతుంది, కొంత తక్కువ పడుతుంది. ఎండలోకి వెళ్తాము. ఉదా for example ten thirty to four severe ఎండలు, ఈ జబ్బు వచ్చిన వారికి ఆ టైంలో మచ్చలు ఏర్పడుతుంది. దాన్నే melasma అని, దానికి ముంగు మచ్చలని రకరకాల పేరు పెడుతున్నారు.
అవాయిడ్ చేయాలి.
కొందరికి ఫర్ ఎగ్జాంపుల్ మనం ముస్లిమ్స్ చూస్తాము, దాన్ని పెట్టి తగులుతుంది, చిన్న మచ్చ ఏర్పడుతుంది, అది కూడా మచ్చే. ఏ మచ్చ మంచిది, ఏ మచ్చ జబ్బుతో వచ్చింది కూడా పోల్చడానికి ఇవి ఏర్పడతాయి. ఇవి వేసుకున్నప్పుడు మచ్చకి బొంగు మచ్చలు, ఫేస్ మీద వచ్చి బొంగు మచ్చలు, మిగతా బాడీ మీద వచ్చిన మచ్చలని సోబని ఇప్పుడు చెప్పాను తప్పింది. నల్ల సోబి, ఎర్ర సోబి సెంటిమెంటు. మన దేశం ఎటువంటిదంటే తెల్ల సోపు వస్తే లాభం ఉందండి, నల్ల సోపు వస్తే అదృష్టం అండి.
మూఢనమ్మకాలు.
ఇవన్నీ కూడా నేను కాదన్ను, అది వ్యక్తిగత విషయాలు. బట్ మచ్చలు రావడానికి ఎండకి సంబంధం ఉంది, మచ్చలు రావడానికి మనం తీసుకున్న ఫుడ్కి సంబంధం ఉంది. రాంగ్ ట్రీట్మెంట్ జరగకూడదు. కొన్ని రకాల మందులు వాడితే, మాత్రలు వాడితే ఆ మాత్రల ఎఫెక్ట్ ఈ రకంగా వస్తాయి. ఇవి ప్రజలకు తెలియదు. అందుకని డెర్మటాలజిస్టే చేయగలరు చేయగలరు. కానీ బ్యూటీ పార్లర్స్లో కానీ ఆయింట్మెంట్స్ కానీ కరెక్ట్గా వాడిన ఆయింట్మెంట్కి, లోషన్స్కి బ్యూటీ ప్రతి వాళ్ళు కూడా వాడచ్చు. బ్యూటీ లోషన్స్, మాయిశ్చరైజ్, ప్రతి మనిషికి మాయిశ్చరైజ్ అవసరం. చాలా డ్రై స్కిన్ వల్ల ఎన్నో జబ్బులు వస్తున్నాయి. కెరటనైజేషన్, ఇక్టిలైజేషన్, విటిలిగో, ఆల్బుమినిజం. ఆల్బుమిన్ అంటే పూర్తిగా తెలుగు బాడీ తెల్లగా ఉంటుంది.
లైవ్లో చెప్తారు కానీ ఇవన్నీ చాలా అయిపోతుంది.
Okay, thank you. మీరందరూ ఇలా ఇన్వాల్వ్ అయ్యి హారికారెడ్డి గారు అడిగినాకే అది అడిగారు, మెలాస్మా, మెలనిన్ పిగ్మెంటు ఈ జబ్బు అడిగారు. ఆవిడ చెప్పిన దానికి సూటిగా ఈ సమాధానం మీకు అర్థమైతే thanks. ఇంకా డౌట్ ఉంటే మా లైఫ్లో మీకు ఇన్వాల్వ్మెంట్ కామెంట్కి వెంట వెంటనే రిప్లై ఇస్తాను.
ఇంకా ఏమైనా ఉంటే ఎవ్రీడే లైఫ్ వచ్చేసేయండి.
ఇంకా ఇంకా ఎక్స్ట్రా కావాలంటే నెక్స్ట్ డే స్పెషల్గా మీరు ఒక వీడియో తీయమని చెప్పి srilu Tv గారికి మీరు ఇన్వాల్వ్ చేయండి చేయండి.
మీరు అడిగితే చెప్తారు.
ఆవిడ చెప్తే అవి నోట్ చేసుకొని ఎప్పుడు మెడికల్గా మీ సలహా కావాలన్నా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు నేను మీకు ఇన్వాల్వ్ అయ్యి సజెస్ట్ చేస్తాను. ప్రస్తుతం వన్ మినిట్లో పూర్తి చేయమన్నారు. Thank you very much. Two తర్వాత మళ్ళీ నేను మీకు ఇన్వాల్వ్ అవుతాను. మీకు అన్ని క్వశ్చన్స్కి regarding these questions దగ్గర subject any question will be answered in the two o'clock of session.
Thank you doctor నాన్న. వచ్చేసేయండి లైవ్కి everyday between two to five.
Good day, good day. ఈ రోజంతా మీరు హ్యాపీగా గడపాలి, భవిష్యత్తు బాగుండాలి.
Thank you, thank you, thank you.
Good luck, thank you.